Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా రోలుగుంట మండలం హై స్కూల్లో ఇంగ్లీష్ ఉపాధ్యాయుని pvm నాగజ్యోతికి ఇటీవల రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు వచ్చింది. ఈ అవార్డును పురస్కరించుకొని ఈరోజు పాఠశాలలో ఆమెకు ఘన స్వాగతాన్ని తెలియజేశారు. ముఖ్యంగా స్కౌట్ విభాగాన్ని ఏర్పాటు చేసి ఆమెను పాఠశాల ప్రధాన ద్వారం నుండి స్కూలుకు ఘనంగా ఆమెను స్వాగతించారు. పూలు జల్లారు, మెమంటోలు ఇచ్చారు, సాలువాలు జల్లారు. ప్రత్యేకంగా ప్రతి ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు కూడా బహుమతులను అందజేసి ఆమెను ఎంతగానో సత్కరించారు. ఈ సందర్భంగా విద్యార్థులు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తపరిచారు. దీంతోపాటు అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిలు కూడా ప్రత్యేకించి pvm Nagajyothi పట్ల వారు చూపించిన ప్రేమ అభిమానాలు ఎన్నతగినవని ఆమె విలేకరులతో మాట్లాడారు. Thank you T V Vizag. Me M A Raju.